హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యాభై ఏళ్ళు నిండిన వారికి అందరికీ కూడా భారీ శుభవార్త అండి. యాభై ఏళ్ళు నిండిన వారికి మనకు కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో భాగంగా సో యాభై ఏళ్ళు నిండితే చాలు పెన్షన్ అనేది ఇస్తామని చెప్పారు. దానికి సంబంధించి మనకైతే అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ వీడియోలో యాభై ఏళ్ళు నిండిన వారికి ఎప్పటి నుంచి పెన్షన్లకి అప్లై చేసుకోవాలి, అలాగే ఎవరైనా కూడా కొత్తగా పెన్షన్లకి అప్లై చేసుకోవాలి అనుకుంటే వారందరూ కూడా ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి. అలాగే కొంతమంది కొన్ని ప్రశ్నలు అయితే అడుగుతూ ఉన్నారండి. ఒక ఒక్క రేషన్ కార్డు మీద హ్యాండిక్యాప్డ్ పెన్షను, అలాగే దాంతో పాటుగా మామూలుగా యాభై సంవత్సరాల పెన్షను రెండు కూడా వస్తాయా, తీసుకోవచ్చా అని అయితే అడుగుతూ ఉన్నారు. దాని గురించి కూడా ఈ వీడియోలో మనం క్లియర్ అండ్ క్లారిటీగా అయితే మాట్లాడుకుందామండి. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియో పట్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, నేనైతే తప్పకుండా రిప్లై ఇస్తాను. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యాభై ఏళ్ళు నిండినటువంటి పురుషులకు కావచ్చు, మహిళలకు కావచ్చు, ఇద్దరికీ కూడా యాభై ఏళ్ళు నిండితే చాలు వారికి అందరికీ కూడా పెన్షన్ అనేది ఇస్తామని చెప్పేసి మనకు కూటమి ప్రభుత్వం ఎలక్షన్స్కి ముందే కూడా మాట అయితే ఇవ్వడం జరిగింది. మనకు మాట అయితే ఇవ్వడం జరిగింది. మనకు గత ప్రభుత్వంలో మూడు వేల రూపాయలు అనేది పెన్షన్ అనేది ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మనకు కొత్త ప్రభుత్వం అయితే రావడం జరిగింది. ఈ కొత్త ప్రభుత్వంలో మనకు ఒకేసారి వెయ్యి రూపాయలు అనేది పెంచారు. వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేల పెన్షన్ అనేది చేశారు. అయితే ఈ నేపథ్యంలో యాభై ఏళ్ళు నిండిన వారికి అందరికీ కూడా కొత్తగా పెన్షన్లు అయితే ఇస్తామని చెప్పారు. యాభై ఏళ్ళు నిండిన వారికి అందరికీ కాదండి, కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ ఈ మూడు కేటగిరీ వాళ్ళకేనండి. ఆల్రెడీ మనకు ఎస్టీ వాళ్ళకి గత ప్రభుత్వంలోనే ఆల్రెడీ ఎస్టీ వాళ్ళకి ఆల్రెడీ కూడా యాభై ఏళ్ళకే పెన్షన్ అనేది ఇస్తూ ఉండారు. ఎస్సీ వాళ్ళకి అలాగే బీసీ వాళ్ళకి మాత్రం అరవై ఏళ్ళు వచ్చేంత వరకు పెన్షన్ అనేది ఇచ్చేది కాదు. కానీ ఇప్పటి నుంచి మగవారికైనా ఆడవారికైనా ఇద్దరికీ కూడా యాభై ఏళ్ళు నిండితే చాలు పెన్షన్ అనేది ఇస్తారండి. అయితే ఒకే ఇంట్లో ఒక మహిళ సో అయితే ఒకే ఇంట్లో భార్యకి భర్తకి ఇద్దరికి కూడా యాభై ఏళ్ళు నిండితే వస్తాయని చెప్పేసి చాలా మంది అయితే అడుగుతూ ఉన్నారండి. సో అలా రావండి, ఎవరికైనా కూడా యాభై ఏళ్ళు పెన్షన్ అనేది ఎవరికైనా కూడా భర్తకైనా భార్యకైనా ఎవరికైనా వస్తుందండి. అలాగే కొంతమంది అడుగుతున్న విషయాలు ఏంటంటే, మా ఇంట్లో మా హస్బెండ్కి హ్యాండిక్యాప్డ్ పెన్షన్ అనేది వస్తుంది, ఇప్పుడు నాకు యాభై ఏళ్ళు నిండాయి, మరి నాకు వస్తుందా అని అయితే అడుగుతూ ఉన్నారండి. వస్తుందండి, తప్పకుండా వస్తుంది. అది పూర్తిగా హ్యాండిక్యాప్డ్ పెన్షన్ కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకు వస్తుంటుంది. కాబట్టి అలాంటప్పుడు వాళ్ళ వల్ల వాళ్ళ వల్ల మీకు ఎటువంటి ఉపయోగం లేదు కాబట్టి ఇంకా మీరు బతకాలంటే ఇంకా పెన్షన్ అనేది అవసరం కాబట్టి అందుకని చెప్పి మీకు యాభై ఏళ్ళు నిండితే మీకు కూడా పెన్షన్ అనేది ఇస్తారు.
ఏ ఇంట్లో అయినా అంతేనండి, ఒక హ్యాండిక్యాప్డ్ పెన్షన్ అనేది వస్తూ ఉంటే వాళ్లకు యాభై ఏళ్ళకే పెన్షన్ అనేది ఇస్తారండి. రెండు పెన్షన్లు ఒక ఇంట్లోనే వస్తాయి. ఓకేనా? దీని గురించి మీకు బాగా అర్థమైంది అనుకుంటా. అలాగే చాలా మంది గత ప్రభుత్వంలో పెన్షన్ అనేది అప్లై చేసామని చెప్తున్నారు, మాకైతే వస్తుందా అని అడుగుతున్నారండి. కొంతమందికి అయితే ఈ ఆగస్ట్ నెలలో అయితే వచ్చిందండి. శాంక్షన్ అయిన వాళ్ళకి, మంజూరు అయినటువంటి వాళ్ళకి అందరికీ కూడా ఈ నెలలో అయితే వచ్చింది. ఎవరికైతే అప్పట్లో మంజూరు కాలేదో వారందరికీ కూడా వాళ్ళు పెట్టిన అప్లికేషన్ అనేది రద్దు చేయబడింది. అయితే మీరు మళ్ళీ కూడా గత ప్రభుత్వంలో ఎవరైతే పెన్షన్కి అప్లై చేశారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు మళ్ళీ కూడా మనకి ఇప్పుడు కొత్త ప్రభుత్వం అయితే రావడం జరిగింది. ఈ కొత్త ప్రభుత్వంలో ntr bharosa pension అండి మూడు వేల నుంచి నాలుగు వేలు అయితే చేయడం జరిగింది. ఎవరైతే గత ప్రభుత్వంలో మంజూరు కాలేదో, శాంక్షన్ అవ్వలేదో వారికి అందరికీ కూడా ఇప్పుడు మళ్ళీ కూడా కొత్తగా అప్లై చేసుకుంటే మీకైతే వస్తుంది. ఓకేనండి, నేను చెప్పింది మీకు అర్థమైంది కదా. చాలా మంది అయితే ఎదురు చూస్తూ ఉన్నారు పెన్షన్లకి ఎప్పుడు అప్లై చేసుకోవాలి, కొత్త పెన్షన్లకి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలని చెప్పేసి. మనకు అన్ని కేటగిరీలకు సంబంధించి అంటే హ్యాండిక్యాప్డ్ పెన్షన్ కావచ్చు, వికలాంగుల పెన్షన్ కావచ్చు, కల్లుగీత కార్మికులు, చర్మకారులు, ఇంకా చాలా రకాల పెన్షన్దారులు అయితే ఉన్నారు కదండి. వారందరూ కూడా ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి, అంటే మీరు పదహారు నుంచి అయితే వెళ్ళొచ్చు. పదహారు నుంచి మనకు సైట్ అనేది ఓపెన్ అవుతుందండి. ఆ సైట్ ఓపెన్ అయిన తర్వాత మీరైతే అప్లై చేసుకోవచ్చు. మీరు అప్లై చేసుకోవాలి అంటే ముందుగా నెట్ సెంటర్లో మాత్రం ఆ రోజే ఆల్రెడీ మనకు అప్లికేషన్ అనేది ఎప్పుడో వచ్చేసింది. కాకపోతే దానికి సంబంధించి సైట్ అనేది ఇంకా కూడా ఓపెన్ కాలేదు. అందుకే ఇన్ని రోజులు మనకు అప్లై చేసుకోవడానికి వీలు కాలేదండి. సో దీనికి సంబంధించి అన్నిటికీ అన్ని పెన్షన్లకు సంబంధించి ప్రతి ఒక్క పెన్షన్కి సంబంధించి అప్లికేషన్ అనేది వచ్చేసిందండి. ఆ అప్లికేషన్ అనేది తీసుకోవాలండి. నెట్ సెంటర్లో తీసుకొని దాన్ని ఫిలప్ చేసుకోవాలి. దాన్ని ఎలా ఫిలప్ చేస్తాను ఏంటి అనేది కూడా నేను ఒక వీడియో పెట్టాను. వీలైతే ఆ వీడియోని నేను కామెంట్ సెక్షన్లో పిన్ కూడా చేసి పెడతానండి. అలా మీరు మొత్తం కూడా అప్లై చేసుకొని దానికి మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే మీకు ఏ ప్రాబ్లము, హ్యాండిక్యాప్డ్ అయితే మీరు సదరన్ సర్టిఫికేటు, వికలాంగులైతే వికలాంగుల సర్టిఫికేటు, మీరు వితంతువులైతే వితంతువులు, యాభై ఏళ్ళు నిండిన వాళ్ళైతే మీ ఆధార్ కార్డు. సో దీనికి సంబంధించి మీరు దేనికైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో, మీరు ఎటువంటి పెన్షన్ అనేది పొందాలనుకుంటున్నారో అవన్నీ కూడా మీరు ఆలోచించుకొని దానికి సంబంధించి అప్లికేషన్ అనేది తీసుకొని ఆ అప్లికేషన్ అనేది ఫిల్ చేసుకొని దానికి ఇవన్నీ కూడా పిన్ చేసుకొని అప్పుడు కనుక మీరు సచివాలయాన్ని కనుక తీసుకెళ్తే స్పాట్లోనే మీకైతే సైట్లోనే ఓపెన్ చేసి మీ దగ్గర తంబ్ పెట్టించుకొని అప్పుడు వాళ్ళైతే మీకు అప్లై అనేది చేయడం జరుగుతుంది. అప్లై చేసిన వన్ మంత్ కంతా మీకైతే ఎలాంటి ప్రాబ్లం అనేది లేకుండా ఉంటే మీకైతే వెంటనే కూడా పెన్షన్ అనేది వస్తుందండి. అది కాకుండా మీకు ఏదైనా తప్పు ఉండి, ఏదైనా తప్పులు ఉండి, ఏదైనా ప్రాబ్లం కనుక ఉన్నట్లయితే మీకు పెన్షన్ అనేది మళ్ళీ కూడా రద్దు చేస్తారు. మళ్ళీ కూడా మళ్ళీ మళ్ళీ కూడా మీరు పెన్షన్ అనేది అప్లికేషన్ మళ్ళీ పెట్టుకోవాలా. అందుకని చెప్పి ఎవరైనా కూడా పెన్షన్కి అప్లై చేసుకోవాలి అనుకుంటే ఒకటికి పది సార్లు మీకు ఏ ప్రాబ్లం ఉంది, దేన్ని బట్టి మీరు పెన్షన్ అనేది తీసుకోవాలనుకుంటున్నారు, అసలు కారణాలు ఏంటి, మొత్తం కూడా ఒకటికి పది సార్లు చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాతే అప్పుడు వెళ్ళండి సచివాలయానికి. అప్పుడు వెళ్ళి అప్పుడు మీరు అప్లై చేసుకోండి. అలా కనుక మీరు అప్లై చేస్తే మీకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా మీరు అప్లై చేసిన వెంటనే కూడా మీకైతే శాంక్షన్ అయిపోద్దండి. వెంటనే కూడా మీరు ఆగస్టు పదహారవ తేదీ నుంచి అప్లై చేసుకున్నారనుకోండి, సెప్టెంబర్ ఒకటో తారీఖున మీకు పెన్షన్ అనేది వస్తుంది. లేదనుకుంటే మీరు ఎలాంటి తప్పులు చేసినా, ఎలాంటి మిస్టేకులు చేసినా కూడా మీకు పెన్షన్ అనేది ఆగిపోతుంది. అప్పుడు మళ్ళీ కూడా ఒకవేళ పడితే మనకు సైట్ అనేది ఓపెన్లో ఉంటుంది, ఒకవేళ సైట్ అనేది క్లోజ్లో ఉంటుంది. అలాంటప్పుడు మళ్ళీ కూడా ఓపెన్ అయ్యేంత వరకు మనం వెయిట్ చేస్తూనే ఉండాలి. అందుకని చెప్పి మీరు మాత్రం అప్లై చేసుకోవాలి అని మాత్రం అనుకుంటే ఖచ్చితంగా కూడా మొత్తం కూడా నీట్గా చెక్ చేసుకొని మీ ఆధార్ కార్డులో, రేషన్ కార్డులో మీ డేట్ ఆఫ్ బర్త్ అనేది కరెక్ట్గా ఉందా లేదా ముఖ్యంగా చూసుకోవాలండి. ఎందుకంటే అవి రెండు మ్యాచ్ కాకపోయినా కూడా మళ్ళీ మీకు క్యాన్సిల్ అని చెప్పేసి రిటర్న్ వచ్చేస్తాయండి. మీ డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఉందా లేదా, ఇంకా మీ ఇనిషియల్, మీ ఇంటి పేరు కరెక్ట్గా ఉందా లేదా, అన్నిట్లో మీ పేరు అనేది కరెక్ట్గా ఉందా లేదా, అలాగే మీ అడ్రస్ అనేది కరెక్ట్గా ఉందా లేదా మొత్తం కూడా ఒకసారిగా చూసుకోండి. చూసుకున్న తర్వాత ఓకే కరెక్ట్గా ఉంది అనుకుంటే మీకు ఖచ్చితంగా కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా పెన్షన్ అనేది వచ్చేస్తుంది. ఓకేనండి, నేను చెప్పింది మీకు అర్థమైంది కదా. సో చాలామంది అడుగుతున్నారు కదా ఒక ఇంట్లో రెండు పెన్షన్లు వస్తాయని చెప్పి, ఎలాంటి ప్రాబ్లం లేదండి, వస్తాయి. కానీ ఒక భార్యాభర్తకి ఇద్దరికి కూడా యాభై ఏళ్ళ పెన్షన్ అనేది రాదండి. సో ఒక హ్యాండిక్యాప్డ్ పెన్షన్, ఒక యాభై ఏళ్ళ పెన్షన్ మాత్రం వస్తాయి. సో చూసారు కదండి, ఈ వీడియో పట్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేసి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.